మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ. మరి మనిషై పుట్టినప్పుడు కాసింత కళాపోషణ ఉండాలి. ఈ భూమి మీద ఏ జీవి కూడా ఆడలేదు, పాడలేదు. మరి మనిషి ఒక్కడే ఆ పని చేయగలుగుతాడు కనుక మనము ఊపిరి శ్వాస ఉన్నంత వరకు ఆడాలి, పాడాలి, నవ్వాలి, నవ్వించాలి. ఆ నటన నటించే కళ ఒక కళాకారునికి సాధ్యమవుతుంది. కళాకారుడు 10 మందిలో నిలిచిపోతాడు. మిగతా మనుషుల కన్నా కళాకారుడు ఉత్తమమైన వాడు, ఉత్తమ లక్షణాలు కలిగిన వాడు. మరి కళాకారులను కాపాడుకుందాం, కళను గౌరవించుకుందాం. మరి రంగారెడ్డి జిల్లా కేశంపేట్ మండలం నిడదవెల్లి గ్రామంలో కూడా మరి చుట్టుపక్కల గ్రామాలు మహాశివరాత్రి సందర్భంగా ఎక్కడెక్కడ ఆటలాడుతున్నారో మరి ఆ సమాచారాన్ని తెలుసుకొని మీకు నేను నా బాధ్యత, నా సంస్కారం మన ఊరు మన ముచ్చట్లు వీధి నాటకాల కోసమే ప్రత్యేకంగా స్థాపించడం జరిగింది. కావున నేను స్వచ్ఛందంగా కొన్ని వీడియోలు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరి నేడు రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం నిడదవెల్లి గ్రామంలో మరి శ్రీ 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 మల్లికార్జున స్వామి జీవిత చరిత్రను మరి ఆ గ్రామ కళాకారులు ఎంతో కష్టపడి దాదాపు 4 నెలలుగా, ఇప్పటికే 2 నెలలుగా పంతుల సమక్షంలో, అంతకుముందు ఓ నెలగా అలా చాలా ఇబ్బంది పడి అనేక ఇబ్బందులు లోనయ్యి ఆడాలి, తప్పకుండా గ్రామంలో ఆట ఆడాలని మరి బీసీ సోదరులు చాలామంది ఎంతో కష్టపడి మరి రామరెడ్డిపల్లి శ్రీనివాసాచారి పంతులు ఆధ్వర్యంలో వారికి పంతులను తీసుకెళ్ళి వారిలో ఊర్లో ఉంచుకొని ఎంతో కష్టపడి ఇష్టంగా ఆ గ్రామంలో కూడా అనేక మంది కళాకారుల కొరత ఉన్నప్పటికీ, అంటే అన్ని పాత్రలకు అందరూ లేకపోయి కొంతమంది తక్కువ ఉన్నప్పటికీ అయినా ఎంతో మామూలు కాదు, అన్ని గ్రామాలు ఆటలు ఆడతారు. అంటే గతంలో ఆడి పాడిన వాళ్ళు తొందరగా ఆట నేర్చుకొని తొందరగా చేసేస్తారు. కానీ నిడదవెల్లి గ్రామంలో నేను కూడా వెళ్ళి చూశాను. ఆట నేర్చుకుంటే తాళము, తబల, దరువు రాక సతమతమైపోయిన సందర్భం నా కళ్ళతో నేను చూశాను. నేను వాళ్ళను కించపరచం లేదండి, వారంత కష్టపడ్డారు. ఎంతో కష్టపడి అసలు దరువులు రాక నానా ఇబ్బందులు పడి మరి నేర్చుకున్నారు. అది కూడా మహాశివరాత్రి సందర్భంగానే దాదాపు శివరాత్రికి ఒకరోజు ముందు వెనుకో 20 నాకు సన్న సమాచారం. మళ్ళీ నేను ఫోన్ చేస్తే మా పంతులకు రావాలంటాడు కనుక నేను ఫోన్ చేయలేకపోతున్నాను. అది కూడా శివరాత్రికి 25, 26, 27 బహుశా ఈ తేదీలలోనే ఉంటుంది. డేట్ తెలుసుకుందామని అనుకున్నా, కానీ నేను మళ్ళీ మా పంతులు గారికి ఫోన్ చేస్తే వారు నన్ను రమ్మంటారు. ఎందుకంటే రామరెడ్డిపల్లి శ్రీనివాసాచారి పంతులు వల్లనే నేను ఈరోజు శ్రీనివాసాచారి పంతులు దయా కరుణా కటాక్షాల వల్ల, వారి కృప వల్లనే ఈరోజు మన ఊరు మన ముచ్చట్లులో అనేక వీడియోలను తిమ్మాజిపేట మండల కళాకారులను మొత్తం కూడా నాకు అభిమానులుగా, శ్రేయోభిలాషులుగా, మరి అదేవిధంగా నా వారి యొక్క వీడియోలను కూడా నేను చిత్రీకరించే సదావకాశాన్ని కల్పించిన పంతులు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. వారి కుటుంబాన్ని కూడా ఎంతోమంది కళను పాడేసి వారి సొంత పనులు చేసుకుంటున్నప్పటికీ వారు ఎంతకు పట్టు విడవకుండా ఎక్కడ ఎవరు ఫోన్ చేసినా వెళ్ళి అదే గ్రామంలో ఉండి అనేక ఇబ్బందులు ఎదుర్కొని కూడా డబ్బులు కొంత అటు ఇటు అయినా కానీ కళాకారులకు కళ నేర్పాలని కృతనిశ్చయంతో మరి <clears throat> అదే గ్రామంలో ఉంటూ ఎక్కడ కళాకారులు ఉంటే అక్కడికి వెళ్ళి ఆటలు నేర్పిస్తూ ఉన్నారు వారు. వారు తిమ్మాజిపేట మండలంలో కోడిపర్తి గ్రామంలో అనేక మంది కళాకారులను తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా మారపల్లి, మరి తిమ్మాజిపేట మండలం మారపల్లి గ్రామంలో కూడా మరి ఎస్సీ సోదరులకు కూడా, అదేవిధంగా బీసీ సోదరులకు కూడా మరి మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర అయితేనేమి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అక్కడ కూడా అనేక మంది శిష్యులను, కళాకారులను తీర్చిదిద్దిన ఘనత శ్రీనివాసాచార్యులు గారిది. అదేవిధంగా పక్కన రాంపూర్ గ్రామంలో కూడా మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అనేక మంది శిష్యులను, అనేక మంది కళాకారులను కూడా తీర్చిదిద్దిన ఘనత మరి శ్రీనివాసాచార్య పంతులు గారిది. అదేవిధంగా బొమ్మరాజుపల్లి గ్రామంలో, అదేవిధంగా రామిరెడ్డిపల్లి గ్రామంలో, ఇంకా మనకు తెలియకుండా ఎన్నో గ్రామాల్లో కూడా ఎంతోమంది కళాకారులకు కష్టపడి ఇష్టంగా నేర్పుతున్న మరి కళాప్రియుడు, కళాపోషకుడు, దర్శక, నాటక దర్శక, రచయిత, గేయ రచయిత, మరి దర్శకుడు శ్రీనివాసాచార్య గారి పంతులు గారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను వారి శిష్యునిగా. మరి అదేవిధంగా నిడదవెల్లి గ్రామంలో కూడా ఎంతో ఒక ఆట నేర్పడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని అండి. మనం చెప్పినంత ఈజీ కాదు. నేను ప్రత్యక్షంగా, పరోక్షంగా చూస్తున్నాను, అనుభవిస్తున్నాను, దగ్గర నుండి చూస్తున్నాను కనుక ఆ బాధ నాకు తెలుసు. మరి నిడదవెల్లి కేశంపేట మండల కళాకారులు నిడదవెల్లి గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా మహామల్లికార్జున స్వామి జీవిత చరిత్ర ప్రదర్శిస్తున్నారు. అక్కడ కూడా వెళ్ళి వారిని కూడా ఆశీర్వదించి ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నానండి. అదేవిధంగా నిడదవెల్లి గ్రామ ప్రజాప్రతినిధులకు, నిడదవెల్లి గ్రామ పెద్ద మనుషులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ఒక నాటకాన్ని ప్రదర్శించాలంటే 1,00,000 పైచిలుకు ఖర్చు అవుతుందండి. ఒక పంతులకు దాదాపు 40, 50, 60 వేలు దాకా ఖర్చు వస్తుంది దాదాపుగా. అదేవిధంగా ఒక మేకప్ మ్యాన్ కూడా 30, 25 వేల పైబడి ఖర్చు వస్తుంది. మరి మిగతా ఖర్చులు కూడా ఉంటాయి. కావున అన్ని కళాకారులు భరించలేరు. వారు మన ఊరిలో నాటకాన్ని ఎంతో కష్టపడి నేర్చుకొని ప్రదర్శిస్తున్నారు 3 రోజులు అంటే, ఒక శివనామ స్మరణ చేస్తున్నారంటే వారు అంతకంటే ఎక్కువ ఇంకా వారి నా కళకు మనం చేతులెత్తి నమస్కరించాలి. 2 నెలలు నేర్చుకోవడం అంటే రోజు నిద్రగాసి ఇంట్లో భార్య పిల్లలతో గొడవపడి మరి ప్రతిరోజు బావు పనులు చేస్తూ కళను నేర్చుకుంటూ ప్రదర్శిస్తున్నారంటే చాలా చాలా గొప్ప విషయము. 3 రోజులు మన గ్రామంలో శివనామస్మరణ పలుకుతుందంటే చాలా చాలా గొప్ప విషయము. కావున నిడదవెల్లి ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్ద మనుషులు వీలైనంత వరకు తన మన ధనాన్ని మరి ఆ కళాకారులకు ఇచ్చి ప్రోత్సహించి అక్కడ మీ గ్రామానికి వచ్చిన గురువుగారు, పంతులు గారు మనం ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. మరి ఆ గురువు గారిని కూడా మరి సంతృప్తిపరిచి మరిన్ని గ్రామాలు ఆటలు నేర్చే విధంగా వారి చివరి శ్వాస వరకు అనేక గ్రామాలు కళాకారులను మళ్ళీ పునరుత్తేజం నెలకొల్పాలని కోరుకుంటూ మన నిడదవెల్లి గ్రామ భక్త బృందానికి, భజన భక్తులకు, కళాకారులకు, పెద్ద మనుషులు అందరూ కూడా పేరు పేరున మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆర్థిక సహకారాన్ని కళాకారులకు అందించండి, కళాకారులను గౌరవించండి, కళను కాపాడుకుందాం, కళలను పరిరక్షించుకుందాం. అందరి బాధ్యత మన అందరి హిందూ బంధువులందరి బాధ్యత. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. నా వీడియోను 10 మందికి పంచండి, ఇష్టపడండి. కింద వ్యాఖ్యల పెట్టె ఉంటుంది, మీ అమూల్యమైన సలహాలు కింద అందించండి. ఇష్టపడండి, 10 మందికి పంచండి. జై శ్రీరామ్, జై కళమ్మ తల్లి.